శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్విముఖతతో భౌతిక జగత్తులోనికి వచ్చిన జన్మ మృత్యు చక్రంలోనే తిరుగాడే జీవుడు గురుకృష్ణ ప్రసాదమైన లభ్యమైన భక్తితో తిరిగి భగవంతున్నే అఖిలాశ్రయునిగా తెలుసుకుని భగవద్ధామ గమనానికి శ్రీకారం చుడతాడు. ఆ విధంగా ఆరంభమైన యత్నం సంపూర్ణం కాగానే భగవద్భక్తుడు మృత్యువుపై తన పాదం మోపి భగవద్ధామ తుదిపైన సాగిస్తాడు. భగవద్ధామము చింతాదూరము, అందుకే అది వైకుంఠమని పిలువబడింది. ఎవ్వరి భక్తియుక్త సేవను భగవంతుడు ప్రేమతో స్వీకరిస్తాడో అట్టి మహనీయుడు భగవద్రక్షణ పట్ల నిశ్చయుడై ఉండి మృత్యువు కూడా భయపడకుండా ఉంటాడు. మృత్యువు అతనికి భగవద్ధామ తుదిపైనంలో ఒక సులభమైన అడుగు మాత్రమే అవుతుంది అనడంలో సందేహం లేదు. భక్తులు పొందేటువంటి ఈ విజయం పరమాద్భుతమైంది. ఈ విషయాన్ని శృతులు దేహాంతే దేవః పరబ్రహ్మ తారకం వ్యచష్టే, దేహాంతం పిమ్మట పవిత్రాత్ముడైన భక్తుడు ఆకాశంలో నక్షత్రాలను చూసినట్టుగా స్పష్టంగా పరబ్రహ్మను చూడగలుగుతాడు అని చెప్పాయి. హరిం వినా నైవ మృతిం తరంతి అని చెప్పబడింది. కఠోరమైన తపస్సులు చేసిన, పర్వతపుట అంచులకు నుండి దుమికినా, తీర్థాటనం చేసిన, శాస్త్రార్చనం చేసిన, అగ్నిహోత్రాదులతో అర్చించిన, నానాతత్వవాదములు చేసిన శ్రీహరి లేకుండా ఎవరు మృత్యువును తరింపలేరు. ఈ దివ్య రహస్యాన్ని తెలిసినవాడే విమలహృదయుడైన వైష్ణవుడు. భగవద్ధామ గమనంలో అతని అంతిమ విజయం అత్యంత వైభవపేతంగా ఉంటుంది. ఇది మనకు భక్త ధ్రువుని భగవద్ధామనంలో స్పష్టంగా కనిపిస్తుంది. పంచవర్ష ప్రాయంలోనే భగవద్ దర్శనం పొందిన భక్త ధ్రువుడు చివరకు భగవద్ అనుగ్రహంతో భగవద్ధామానికి వెళ్ళాడు. భక్త ధ్రువుని తపస్సుకు ప్రసన్నుడైన శ్రీహరి గరుడవాహనారూఢుడై వచ్చి దర్శనమిచ్చాడు. దేవదేవుని ముఖాముఖి గాంచగానే ధ్రువుడు సంభ్రమాశ్చర్యాలతో లేచి సాష్టాంగ దండ ప్రణామం ఆచరించాడు. ఆ దేవదేవుని కరుణ వలన సమస్త వేదసారం అతనికి అవగతమై భక్తిభావంతో పరిపరి విధాలుగా కీర్తించాడు. దానికి సంతుష్టుడైన శ్రీహరి, ఓ ధ్రువ, కల్పాంతమున ప్రళయం తర్వాత కూడా నిలిచి ఉండే ధ్రువలోకాన్ని నీకు ఇస్తున్నాను. సమస్త సౌరమండలం, గ్రహాలు, నక్షత్రాలు చుట్టూ ఉండే ఆ లోకాన్ని ఇంతవరకు ఎవ్వరూ పాలించలేదు. నీ తండ్రి అరణ్యానికి వెళ్ళిన తర్వాత నీవు ప్రపంచాన్ని 36,000 సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా పాలిస్తావు. నీవు వృద్ధుడు కావు. ఈ రీతిగా నీవు ఈ జన్మమున సమస్త భౌతిక సుఖాలు అనుభవించి అంతమున నన్ను స్మరిస్తావు. ప్రస్తుత భౌతిక జీవనం ముగిసిన తర్వాత నీవు నా లోకానికి చేరుకుంటావు. ఈ విధంగా దేవదేవుడు జరగబోయేదంతా ముందుగానే చెప్పి ధ్రువుడు చేయవలసిన కార్యాన్ని బోధించి తిరిగి తన ధామానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా సుదుర్లభమైన శ్రీహరి దర్శనం లభించినప్పటికీ తన అల్పబుద్ధి కారణంగా ధ్రువుడు సంతుష్టి చెందలేకపోయాడు. జన్మ మృత్యువుల నుంచి మోక్షాన్ని ప్రసాదించే దేవుడు తాను భగవద్భక్తి కోరకుండా ఈ తుచ్చమైన ఐహిక పదాన్ని మనసులో కోరినందుకు అతను ఎంతో విచారించాడు. అయినా చేసేది లేక తిరిగి ఇంటి దారిపడ్డాడు. ధ్రువుడు తిరిగి వస్తున్నాడన్న వార్తను అతని తండ్రి ఉత్తానపాదుడు నమ్మలేకపోయాడు. ఆ వార్తను తెచ్చిన వార్తాహరునికి విలువైన హారాన్ని కానుకగా ఇచ్చి బ్రాహ్మణులను, మంత్రులను, కులవృద్ధులను, బంధువుల్ని తీసుకుని స్వర్ణరథంలో అతను పురంధర వెలుపలకొచ్చాడు. అతనితో పాటు సునీతి, సురుచి కూడా పల్లకీల్లో బయలుదేరారు. సురుచి పుత్రుడైన ఉత్తముడు తన తల్లితో పాటు పల్లకీలో ఉన్నాడు. ధ్రువుణ్ణి చూడగానే ఉత్తానపాదుని హృదయం పులకించింది. దీర్ఘకాలం తర్వాత కలిగిన పుత్రా దర్శనానందంతో అతను ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఆతృతతో అతను తన పుత్రుని ఆలింగనం చేసుకుని ఆనందాశ్రువులు రాల్చాడు. అయితే ధ్రువుడు పూర్వం ధ్రువుని వంటి వాడు కాడు. భగవంతుని పాదస్పర్శచే పవిత్రుడైనట్టు అతనికి ఇప్పుడు తండ్రి ఒడిలో కూర్చోవాలనే కోరికే లేదు. అయినా సజ్జనాగ్రణి అయిన అతడు వినమ్రంగా తండ్రికి వందనం చేశాడు. తన ఇరువురు తల్లులకు పాదాభివందనం చేశాడు. చిన్న పిల్లవాడు పాదాలకు నమస్కరించగానే సురుచి గద్గద కంఠంతో చిరంజీవాన్ని దీవించి ఆలింగనం చేసుకుంది. నీళ్లు అప్రయత్నంగానే పల్లానికి ప్రవహించినట్టు శ్రీహరి కృపాపాత్రులైన వారికి సకల జీవులు గౌరవాన్ని ఇస్తారు కదా. తర్వాత సునీతి తన పుత్రుని ఆలింగనం చేసుకుని తన కన్నీటితో తడిపివేసింది. భగవద్ దర్శనాన్ని పొందినట్టి పుత్రుణ్ణి కనినందుకు పురవాసులు ఆమెను మనసారా కీర్తించారు. ఈ విధంగా అందరూ తన పుత్రుని కీర్తించడం, అతన్ని చూసి ప్రసన్నలవడం గమనించిన ఉత్తానపాదుడు ఆనందించాడు. తర్వాత ధ్రువుడు, అతని సోదరుడైన ఉత్తముడు ఒక ఏనుగుపై కూర్చునగా అందరూ పురంలోకి వెళ్లారు. ధ్రువుని ఆగమన సందర్భంగా పురమంతా వైభవపేతంగా అలంకరించబడింది. మామిడాకులతో, పూర్ణ కుంభాలతోనూ, మకర తోరణాలతోనూ, రంగవల్లులతోనూ అన్ని ఇళ్లు అలంకరించబడ్డాయి. రహదారులు, గృహముంగిళ్ళు, రాజవీధులు, కూడలి ప్రాంతాలు చక్కగా శుభ్రపరచబడి గంధపు నీరు చల్లబడింది. గజారూఢుడై నగరంలో ప్రవేశించిన ధ్రువుని పురస్త్రీలు చూసి మాతృవాత్సల్యంతో దీవించారు. మనోహరమైన గీతాలను ఆలపించారు. ఆ విధంగా సర్వజనుల సాంగత్యం, సత్కారాలు పొందినవాడే ధ్రువుడు తన తండ్రి భవనంలోకి ప్రవేశించాడు. వైభవోపేతమైన ఆ భవంతిలో అతను సుఖంగా జీవిస్తూ యుక్త వయస్కుడయ్యాడు. ధ్రువుడు రాజ్యభారాన్ని స్వీకరించడానికి తగిన వయస్సు పొందాడని, అతడు రాజు కావడానికి మంత్రులు సమ్మతించారని, ప్రజలు కూడా దానిని ఆమోదించారని తెలుసుకున్న ఉత్తానపాదుడు ఒక శుభముహూర్తంలో అతనిని భూమండల చక్రవర్తిగా అభిషిక్తం చేశాడు.
తర్వాత తను వృద్ధావస్థను గమనించిన వాడే ఆ రాజు ఆత్మోద్ధారం కొరకు వనానికి వెళ్ళాడు. ఈ విషయంలో అతడు తన పుత్రుని నుండి స్ఫూర్తిని పొందినవాడై భగవద్ దర్శన అభిలాషతో వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు. తర్వాత ధ్రువుడు శిశుమార ప్రజాపతి పుత్రికైన భ్రమిని వివాహం చేసుకుని కల్పము, వత్సరము అనే ఇద్దరు పుత్రులు పొందాడు. వాయుదేవుని పుత్రిక అయిన ఇలను కూడా వివాహం చేసుకుని అతను ఉత్కలుడనే పుత్రుని, సౌందర్యవతి అయిన ఒక పుత్రికను సంతానంగా పొందాడు. ఈ విధంగా కాలం కొనసాగుతుండగా ధ్రువుని సోదరుడైన ఉత్తముడు హిమాలయ పర్వతానికి వెళ్ళి అక్కడ ఒక యక్షునిచే చంపబడ్డాడు. అది విని దుఃఖితి అయిన అతని తల్లి సురుచి అరణ్యంలోకి వెళ్ళి అక్కడ దావానంలో చిక్కి మరణించింది. తన సోదరుడు యక్షుల చేతిలో చంపబడడాన్ని వినిన ధ్రువునికి కోపం వచ్చింది. వెంటనే అతడు రథాన్ని ఎక్కి అలకాపురిపై దండెత్తాడు. అలకాపురికి చేరిన ధ్రువుడు భీకరంగా శంఖనాదాన్ని చేయగా అది సమస్త దిక్కులను కంపింపచేసింది. దానితో యక్షపత్నులు కలవరపడ్డారు. బలశాలురైన యక్షవీరులు మాత్రం ఆయుధాన్ని చేపట్టి పురము వెలుపలకు వచ్చి ధ్రువునితో యుద్ధం ఆరంభించారు. అప్పుడు ధ్రువుడు ఒక్కొక్కసారిగా 3 బాణాలను ప్రయోగిస్తూ యక్ష సంహారం ఆరంభించాడు. తమ తలలు తెగుతున్న యక్షులు ధ్రువుని పరాక్రమాన్ని మెచ్చుకోసాగారు. తర్వాత వారు రెట్టించిన ఉత్సాహంతో ఒకేసారి అందరూ కలిసి ఆయుధ ప్రయోగం చేసి తమ శస్త్రాస్త్ర వర్షంతో ధ్రువుని కప్పివేశారు. క్షణమాత్రకాలం ధ్రువుడు కనపడపోయేసరికి ఆకాశంలో సిద్ధగణం హాహాకారాలు చేశారు. సూర్యుని వంటి ధ్రువుడు ఇప్పుడు యక్ష సముద్రంలో అస్తమించాడు కదా అని వారు ఆక్రందించారు. కానీ అంతలోనే పొగమంచు విడిన సూర్యునిలా ధ్రువుడు తిరిగి దర్శనమిచ్చాడు. ప్రచండ వీరుడై చెలరేగిన ధ్రువుని తాకిడికి యక్షులు నిలవలేకపోయారు. అందరూ కూడా సింహంచే ఓడిపోయిన ఏనుగుల్లాగా పరుగులు పెట్టారు. అందరూ పారిపోగా ధ్రువుని ముందు ఎవరూ కనిపించలేదు. కానీ ఇంతలోనే యక్షమాయ ఆరంభమైంది. ఆకాశమంతా దట్టంగా మేఘావృతమైంది. మేఘ గర్జన వినవచ్చింది. కుండపోతగా వర్షం మొదలైంది. ఆకాశంలో ఒక పెద్ద పర్వతం కనపడింది. అన్ని వైపుల నుండి శస్త్రాస్త్రాలు వచ్చి పడడం మొదలైంది. క్రూరమృగాలు క్రోధంతో తను మింగివేయడానికి రావడం ధ్రువునికి కనిపించింది. భీకరమైన సముద్రం తన్ను ముంచివేటుకు వస్తున్నట్టుగా అతనికి గోచరించింది. ఆసురీమాయ ధ్రువుని ఆవరించిందని తెలుసుకుని మునులు అతనికి మంగళం చేకూర్చడానికి అక్కడికి వచ్చారు. పవిత్రమైన భగవన్నామే మృత్యుభయం నుంచి కాపాడుతుందని వారు అతనికి బోధించారు. భగవానుడు అతనికి సకల రక్షణ కూర్చగలడని దీవించారు. మునుల వాక్కుల్చే ప్రోత్సాహితుడైన ధ్రువుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించి యక్షమాయను ఛేదించాడు.
ధ్రువుడు నారాయణాస్త్రాన్ని సంధించగానే దాని నుంచి బంగారు పిడి కలిగినవి, కలహంస రెక్కల వంటి ఈకలు కలిగినవైన బాణాలు అసంఖ్యాకంగా వెలువడ్డాయి. అవి యక్షులను చీల్చి చెండాడాయి. వారు దాదాపు అందరూ హతులయ్యారు. నిజానికి నిరపరాధులైన యక్షులు సంహరించబడ్డాన్ని చూసిన స్వయంభువ మనువు మహర్షులతో కూడి వచ్చి ధ్రువుని దగ్గరికి వచ్చాడు. తన మనవడైన ధ్రువునికి హితోపదేశం చేస్తూ మనువు ఇలా అన్నాడు: వత్సా, ఆగు. ఈ కోపం మంచిది కాదు. ఇది నరకద్వారం వంటిది. ఇప్పటికే నీవు అనేక మంది యక్షులను చంపావు. ధర్మాధర్మ విచ్ఛిన్న కలిగిన మన వంశానికి ఇది తగదు. వైకుంఠ ప్రాప్తి జీవులకు అత్యంత దుర్లభమైంది. నీవెంత భాగ్యవంతుడవు అంటే అట్టి లోకాన్ని చేరడం నీకు ఇదివరకే నిశ్చయించబడింది. శ్రీహరి ఎల్లప్పుడూ నీ గురించి ఆలోచిస్తాడు. భగవద్భక్తులకు కూడా నీవు చాలా ప్రియమైన వాడివి. కాబట్టి ఈ సంహార కార్యం నీకు మంచిది కాదు. ఒక్క సోదరుని చంపినారని అసంఖ్యాక యక్షులు నీవు చంపావు. ఈ కార్యంతో నీవు శివుని సోదరుడైన కుబేరుని మనసును కలతపెట్టావు. ఈ విధంగా నీ కార్యం కుబేరునికి శివునికి అవమానకరమైందని తెలుసుకో. కాబట్టి వెంటనే కుబేరుని శాంతింపచేయి. స్వయంభువ మనువు ఈ విధంగా ధ్రువునికి ఉపదేశం చేసి అతని నుంచి వందనాలు స్వీకరించి మహర్షి సమేతంగా వెళ్ళిపోయాడు. ధ్రువుడు యక్ష సంహారాన్ని విరమించాడని తెలుసుకున్న కుబేరుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. వినమ్రుడై ఎదుట నిలిచినట్టి ధ్రువునితో అతడు ఇలా అన్నాడు: ధ్రువ, శత్రుత్వాన్ని విడిచిపెట్టడం కఠినమే అయినప్పటికీ నీ తాతగారి మాట మీద నీవు దాన్ని విడిచిపెట్టడం ఎంతో సంతోషకరమైంది. నేను నీ పట్ల ప్రసన్నుడయ్యాను. నిజానికి నీవు యక్షులను చంపలేదు, యక్షులు నీ సోదరిని చంపలేదు. ఎందుకంటే దేవదేవుని కాలరూపమే అన్నిటికీ చరమకారణం. నీవు దేవదేవుని భక్తిలో నిలిచినట్టి వాడవు కనుక సమస్త వరాలను పొందడానికి అర్హుడవు. కాబట్టి నీకు ఇష్టమైన కోరిక కోరుకొనుము. కుబేరుడు ప్రసన్నుడేట తెలుసుకున్న ధ్రువుడు సంతోషించాడు. భగవంతుని యందు అచంచలమైన విశ్వాసాన్ని, స్థిరమగు స్మృతిని తనకు ప్రసాదించమని ధ్రువుడు కుబేరుని అడిగాడు. దుస్తరమైన భవసాధ సముద్రాన్ని దాటడానికి అదే సులభమైన మార్గం. కుబేరుడు దేవతల కోశాధిపతి. సమస్త సంపదలు అతని అధీనంలో ఉంటాయి. ఎంతటి సంపదలనైనా అతను వరముగా ఇవ్వగల సమర్థుడు. అయినా ధ్రువుడు అతని నుండి భగవద్భక్తిని కోరుకున్నాడు, కానీ ఐహిక సంపదలను కాదు. ధ్రువుని కోరికకు ముదమందిన కుబేరుడు దాన్ని ప్రసాదించి అంతర్ధానం చెందాడు. తర్వాత ధ్రువుడు తన పురానికి చేరుకున్నాడు. కుబేరుడు ఒకానొక దేవత. ధ్రువుడు దేవతల నుంచి వరాలు పొందవలసిన అవసరం ఏంటని ఎవరైనా ప్రశ్నించవచ్చు. కృష్ణ భక్తిలో పురోగతికి అనుకూలమైతే దేవతావరం స్వీకరించడంలో వైష్ణవునికి ఎటువంటి ఆక్షేపణ ఉండదని దీనికి సమాధానం చెప్పవలసి వస్తుంది. శ్రీకృష్ణుని తమ పతిగా పొందడానికి గోపికలు కాత్యాయని వ్రతాన్ని చేసిన విషయం మనకు భాగవతంలో కనిపిస్తుంది. ఆధ్యాత్మిక జగత్తుకు చేర్చమని ధ్రువుడు వరమడగలేదు.
తానెక్కడ ఉన్నప్పటికీ సదా దేవదేవుని స్మరించగలిగే వరాన్నే అతను అడిగాడు. కుబేరుడు ఆ వరాన్ని ఇవ్వగానే ధ్రువుడు దాన్ని స్వీకరించాడు. తిరిగి తన పురానికి చేరుకున్న ధ్రువుడు యజ్ఞభోక్త అయిన భగవాను ప్రీత్యర్థం ఎన్నో యజ్ఞాలు చేశాడు. తన భక్తియుత సేవను కూడా వేగవంతం చేశాడు. దైవీగుణ సంపన్నుడై భగవద్భక్తుల ఎడ పరమాధారము కలిగే వాడై అతడు ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకున్నాడు. ఆ విధంగా అతడు ఈ భూమండలాన్ని 36,000 సంవత్సరాలు పాలించాడు. పుణ్యఫలాన్ని భోగానుభవం ద్వారా, పాపాన్ని తపస్సు ద్వారా క్షయింపచేసుకుని అతడు చివరికి రాజసింహాసాన్ని కుమారునికి అప్పగించాడు. ఈ భౌతిక చేత్తు మాయారచితమనియు అది జీవులకు మోహింపచేసే గంధర్వ నగరమనియు అతనికి అర్థమైంది. భార్యలు, సంతానము, బంధువులు, సైన్యము, సంపత్ సముద్రమైన కోశము, అంతఃపురము అన్నీ కూడా మాయాజనితలని తెలుసుకొని అన్నిటినీ త్యజించి అతడు హిమాలయాల్లోని బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. అక్కడ నిర్మల జలాలలో స్నానమాడగానే అతని ఇంద్రియాలు పవిత్రమయ్యాయి. జితాసనుడై అతడు ప్రాణేంద్రియాలను నిరోధించి మనస్సును పూర్తిగా భగవంతుని శ్రీ విగ్రహంపై కేంద్రీకరించాడు. ఆ విధంగా అతడు ధ్యానమగ్నుడయ్యాడు. ఆనంద పారవశ్యంతో అతనికి రోమాంచమైంది. ఆనందాశ్రువులు జాలువారాయి. అతడు ముక్తసంగుడయ్యాడు. వెంటనే దశ దిశలను ప్రకాశింపచేయచ్చు ఒక దివ్య విమానం ఆకాశం నుంచి కిందకొచ్చింది. ఆ విమానంలో ఇరువురు భగవత్ పార్షదులున్నారు. చతుర్భుజులు, శ్యామలవర్ణులు, దివ్యాభరణ భూషితులైన వారిరువురు భగవత్ కింకరులను తెలుసుకున్న ధ్రువుడు వారికి నమస్కరించాడు. అప్పుడు ధ్రువుడు కృష్ణకథ చిత్రుడై ఉన్నాడనే విషయం తం కృష్ణ పాదాభి నివిష్ట చేతసం అనే భాగవత పద్యపాదం మనకు సూచిస్తుంది. భగవత్ పార్షదులైన నందసునందులు ధ్రువుని కీర్తించి భగవద్ధామానికి వెళ్ళడానికి సిద్ధం కమ్మని తెలిపారు. ఉత్తమ శ్లోకుడైన భగవానుడే స్వయంగా ఆ విమానాన్ని పంపాడని, దానిని అధిరోహించడానికి అతడు అర్హుడని ధ్రువునితో వారన్నారు. వారి మాటలకు పులకించిన ధ్రువుడు స్నానం చేసి యుక్తమైన ఆభూషణలను ధరించి నిత్యారాధనను పూర్తి చేసి మహర్షులకు వందనం చేసి విమానాన్ని అధిరోహించడానికి సిద్ధమయ్యాడు. ఇంతలో మూర్తిభవించిన మృత్యువు తన చెంతకు రావడం ధ్రువునికి కనిపించింది. కానీ అతడు దాన్ని అలక్ష్యపరిచి దాని శిరంపై తన పాదములు మోపి విమానంలోకి ఎక్కాడు. విమానంలోకి ఎక్కిన ధ్రువునికి అది కదలబోయేంతలో తన తల్లి సునీతి గుర్తొచ్చింది. ఆమెను వదిలి నేనొక్కడనే వైకుంఠానికి ఎలా వెళ్ళగలను అని తలచాడు. నందసునందులు అతని మనసు తెలుసుకున్నవారే అతని తల్లి అంతకుముందే వేరొక విమానంలో భగవద్ధామానికి వెళుతుందని చూపించారు.
సంతుష్టాతరంగుడైన ధ్రువుడు అప్పుడు నిశ్చింతగా భగవద్ధామ పయనాన్ని ఆరంభించాడు. భగవద్ధామ గమనంలో అతనికి సౌరమండలంలో అనేక గ్రహాలు కనిపించాయి. దేవతలు తనపై పుష్పవృష్టి కురిపించడం కూడా అతనికి కనిపించింది. ఆ విధంగా ధ్రువుడు సప్తర్షి మండలం అని తెలియబడే ఋషుల సప్తలోకాలను కూడా దాటి విష్ణు వసించే లోకంలో దివ్యస్థితిని పొందాడు. ధ్రువుడు కృష్ణభక్తి పరాయణుడని భాగవత శ్లోకమే ఇచ్చుత్తానంద పదః పుత్రో ధ్రువ కృష్ణపరాయణ అని పలికింది. ఆ విధంగా అతడు ముల్లోకాలను చూడామణి వంటి స్థానాన్ని పొందాడు. ఎద్దులు మేది చుట్టూ కుడిపక్కగా ప్రదక్షిణ చేసినట్టు విశ్వాకాశంలోని సమస్త లోకాలు నిరంతరం ప్రచండ వేగంతో ధ్రువలోకాన్ని ప్రదక్షిణలు చేస్తాయి. ఈ ధ్రువ మహిమనే దేవర్షినారదుడు వీణను మీటుచు ప్రచేతసుల యజ్ఞస్థలిలో కీర్తించాడు. మహిమాన్వితమైన ధ్రువ చరిత్రను వినడానికి సాధువులు, భక్తులు మిక్కిలి ఇష్టపడతారు. దీని శ్రవణం వలన మనిషికి సంపద, యశస్సు, దీర్ఘాయువులకు సంబంధించిన అన్ని కోరికలు తీరుతాయి. మంగళప్రదమైన ఈ చరిత్రము శ్రవణ మాత్రము చేతనే స్వర్గప్రాప్తిని కలిగిస్తుంది. దీనివల్ల దేవతలు కూడా ప్రసన్నులవుతారు. శక్తివంతమైన ఈ కథాశ్రవణం సమస్త పాపాల్ని నశింపచేస్తుంది. ధ్రువ చరిత్రను వినేవాడు, శ్రద్ధతో అతని స్వభావాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించేవాడు భక్తియుత సేవలో పురోగమిస్తాడు. అతనికి త్రివిధ క్లేశాలు నశిస్తాయి. ధ్రువ చరిత్రను వినేవారికి ధ్రువుని వలనే మహోన్నత గుణాలు సిద్ధిస్తాయి. ఆధిక్యతను, తేజాన్ని, ప్రభావాన్ని కోరుకునేవారి దీని శ్రవణమే ఉత్తమమైన సాధనం. సన్మానాన్ని కోరుకునేవారు కూడా ఇది యుక్తమైన విధానం. ధ్రువ చరిత్రను, కర్మలను మనిషి బ్రాహ్మణుల సాంగత్యంలో ఉదయ సంధ్యలందు కీర్తించాలి. దేవదేవుని పాదపద్మాలను ఆశ్రయించిన వారు ఎటువంటి పారితోషికం లేకుండా ఈ ధ్రువ చరిత్రాన్ని కీర్తించాలి. ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్యలందు, ద్వాదశి యందు, శ్రవణ నక్షత్రంలో, ఏదైనా ఒక ప్రత్యేక తిథి చివరిలో, మాసాంతంలో లేదా ఆదివారం దీన్ని కీర్తించాలి. అందున దీనిని శ్రద్ధావంతులైన శ్రోతల సన్నిధిలోనే కీర్తించాలి. ఎటువంటి వ్యాపార ధోరణి లేకుండా ఈ రీతిగా కీర్తించేవాడు, వినేవాడు అందరూ పరమపూర్ణత్వాన్ని పొందుతారు. అమృతత్వ ప్రాప్తికి ఈ ధ్రువచరిత్రం ఎంతో ఉదాత్తమైంది. దీని ద్వారా జనులను సత్యపథంలో నడపవచ్చును. ఎవరైతే ఆ విధంగా చేస్తారో వారు దేవతల అనుగ్రహాన్ని, ఆశీస్సులను అప్రయత్నంగా పొందుతారు. చిన్నతనంలో ఆటబొమ్మలను వదిలి తల్లి రక్షణాన్ని త్యజించి శ్రద్ధతో విష్ణు భగవాన్ని ఆశ్రయించిన ధ్రువుని దివ్యకార్యాలు లోకవిఖ్యాతమైనవి, పరమ విశుద్ధమైనవి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ శరణం మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ.